Hello everyone, welcome back to my channel. ఇదైతే నిన్నటి కంటిన్యూషన్ వీడియో మాట. సో నిన్న సంతకం వెళ్ళామని చెప్పాం కదా, అది సగమే పెట్టాను, మిగతా సగం ఇది మాట, పార్ట్ 2. సో ఇదేంటంటే మా ఊరి వామలింగేశ్వర స్వామి ఆలయం మాట. చాలా బాగుంటుంది లోపలికి వెళ్ళేసరికి, అంటే పూర్వం గుడి మాట. సో ఇక్కడ నుంచి మేము సంతకు వచ్చినప్పుడు ఇక్కడ మహిళా మార్ట్ అని ఒకటి ఉంది మాట. ఇది డ్వాక్రా మహిళలకి ఇస్తారని అన్నారు. సో అందుకనేసి ఇందులోకి వెళ్దాము, ఏమైనా కావాల్సినవన్నీ ఉంటాయి కదా ఒకేసారి తీసుకుందాం అనేసి ఇందులోకి అయితే వెళ్ళాము. వెళ్ళామే కానీ జస్ట్ మాకు కావాల్సినవి ఏవి మాకు అంటే అంచనాగా ఏమీ లేవండి. అంటే మేము గ్రామంలో కట్టిస్తారు కదా అలాంటి అంచనా ఏమీ లేవు. జస్ట్ ప్యాకెట్స్ టైప్లో ఉన్నాయి, అవి ఎంతో కూడా మాకు తెలీదు, దాని మీద మెన్షన్ చేయలేదు. సో అందుకనేసి మేము వచ్చేసామన్నమాట. ఇంకా రిటర్న్ వచ్చేసి ఇంకా బయటనే మామూలు కిరాణా షాప్లో ఉంటుంది కదా, వాళ్ళైతే గ్రాముల లెక్కన ఇస్తారు కదా అనేసి ఇంకా తీసుకుందాం అనేసి ఇంకా వచ్చేసాము. వచ్చిన తర్వాత సంత అంతా అయితే ఇలా ఉంది. మా వాళ్ళైతే ఆ సామాన్లు కొంటున్నారు, నేనైతే ఇక్కడ వీడియో తీసుకుంటూ ఉన్నాను. సో ఇదైతే పూర్తి అయిపోయిందండి మా షాపింగ్. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో ఎందుకంటే ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మరుసటి రోజు మేము కార్యం చూసుకొని, ఈ వీడియో అయితే కొంచెం లేట్ అయితే అయ్యిందండి పెట్టేందుకు. నేను మరుసటి రోజు వీడియో కూడా నేనేమీ షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికి పెద్ద కార్యంలో ఉన్నాను, అది బాగోదు కదా వీడియో తీయడం అనేసి నేనైతే ఏ వీడియో తీయలేదు. ఫోను కూడా ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయాను అనమాట. సో అందుకని నేనైతే ఇంకా ఏ వీడియో అనేది నేను ఆ రోజు షూట్ చేయలేదు. షూట్ చేయకుండా ఇంకా మేము మార్నింగే వెళ్ళిపోయామన్నమాట కార్యంలోకి. ఒక 9 అలా అవుతుంది టైం అయితే. ఆ టైంకి అయితే మేము పెద్ద కార్యం జరిగే ప్లేస్కి అయితే వెళ్ళిపోయాం. అంటే కొంచెం దూరం అన్నమాట, ఒక 5 కిలోమీటర్స్ దూరం ఉంటుంది, 5-3 కిలోమీటర్స్ దూరం ఉంటుంది అంతే, పెద్దగా ఏమీ కాదు. సో అక్కడి నుంచి వచ్చే ఇంకా డైరెక్ట్గా ఇంటికి వచ్చేసి మేమైతే వైజాగ్ అయితే వచ్చేసాము. ఈరోజు అయితే మాకు ఒకటి చిన్నది ఏంటంటే సరదాగా మేము వెళ్ళే తోవలోని అక్కడ ఫామ్ ఆయిల్ తోట అయితే కనిపించింది నాకు మా ఆయనకి. మా ఆయన చూపిస్తున్నారు, నాకు అది ఏ తోట అనేది నాకు అర్థం అవ్వలేదు అసలు. మా ఆయన అయితే చూపిస్తున్నారు, చూపిస్తుంటే దగ్గరికి వెళ్తే బాగుండు అని అంటే సరే పద వెళ్దాం అనేసి నన్నైతే తీసుకొని వెళ్ళారు. ఎంత బాగుందో చూడండి ప్లేస్ అయితే, ఎంత ప్రశాంతంగా ఉంది, ఎవ్వరూ లేరు అసలు. ఆ చుట్టూ పొలాలు కూడా ఏమీ లేవు, ఎందుకంటే వర్షాలు పడితే నాట్లు వేస్తారన్నమాట, అప్పుడు మాత్రం బాగుంటుంది. అప్పుడు వెళ్ళడానికి మనకి తోవ కూడా కనిపించదు, లోపలికి వెళ్ళడానికి దారి కూడా. సో అక్కడి నుంచి మేము డైరెక్ట్గా ఆ తోటలోకి అయితే వెళ్ళాము. వెళ్ళి చాలా ఎంజాయ్ చేశాను, కాసేపు ఉన్నా కాసేపు కూడానా.
ఈత చెట్లాగా ఉందండి.
ఏవి? ఏంటి ఓ పిక్క తెంపవా? చూడు అక్కడ జాగ్రత్త. ఒక పిక్క తీయే అవుతుందా?
చాలా గట్టిగా ఉన్నాయి.
ఆ?
చాలా గట్టిగా ఉన్నాయి.
రాలేదా? అయితే వదిలే, అయితే రాలే, వదిలే వదిలే, రాకపోతే వదిలే. కిందన పడిపోయినట్టుంది పిక్కలు.
పిక్కలు కాదు, పువ్వులే.
పువ్వులా? సో ఇక్కడైతే పువ్వులు పడిపోయినాయి. అవి పిక్కలు తీద్దామని ఒకటి తీసి చూద్దామని అనుకున్నాం. కాకపోతే అవి చాలా టైట్గా ఉన్నాయంట. అది గెలలు కొడతారంట, అరటి గెలలు కొట్టినట్టు ఆ గెలలు కూడా కొట్టి దాన్ని వేరే ప్రాసెస్లోని అవి ఆయిల్ అనేది తీస్తారని చెప్పారన్నమాట. అలాగనేసి ఇంకెందుకు రాలేంది ట్రై చేయడం అనేసి ఇంకా మేమైతే ముందుకు వచ్చేసాము. ఇలాగనే ముందుకు వచ్చేసి వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకా కొంచెం దూరం వెళ్ళేసరికి చిన్నగా భయం అనిపించింది. అప్పటికే టైము 6:30 అయిపోయింది. కాకపోతే ఏంటంటే ఇది సమ్మర్ కనుక మనకి వెలుతురు అనేది ఉందన్నమాట. లేదంటే అసలు కనిపించేదే కాదేమో తోట అయితే. 6:30 అయితే ఎలా ఉందో చూడండి మా ఊర్లోని. అందుకని ఇంకా ఇక్కడ వరకు తీసాను, ఇంక చాలు పదా అని నాకు కొంచెం భయం వేసింది మాట. తోట ఒంటరిగా ఉన్నాం కదా అనేసి ఇంకా అయితే మేము రిటర్న్ తిరిగిపోయాము. తిరిగిపోయి మొత్తం అనేది చూపిస్తున్నాను అనమాట మీకు. తోటలు అనేది ఇవి ఈత చెట్లలా ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి మేము డైరెక్ట్గా వచ్చేస్తుంటే అక్కడ మాకు ఒక బావి కనిపించింది. మా ఆయనేమో బావి ఇది చూడు, నుయ్య ఇది, ఫోటో తీయి అనేసి వీడియో తీయి అనేసి చెప్తే, నేనేమో ఫస్ట్ ఏదో అనుకున్నాను, అది బావి అనేది నాకు తెలీదు. అది ఏంటో వాటర్ కూడా కనిపించలేదు. మీకు కూడా చూపిస్తాను చూడండి ఎలా ఉందో. అది వాటర్ అని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అది ఏదో ఒక తెలియని వాళ్ళు కానీ ఖచ్చితంగా వెళ్తే కనుక నిజంగా పడిపోతారు. ఎందుకంటే చెట్లు అన్నీ కప్పేసాయన్నమాట. అది తెలియని వాళ్ళు కనుక వెళ్తే కనుక నిజంగా పడిపోతారు అందులోకి. దాన్ని చూడగానే ఫస్ట్ అయితే నాకు భయం అనిపించింది. ఇదిగోండి చూడండి ఎలా ఉందో. ఇది లోపలికి తీ, లోపలికి తీ వీడియో అని అంటున్నారు. నాకు చిన్నప్పటి నుంచి ఇలాంటి బావిలు అవి చూస్తే నాకు చాలా భయం అన్నమాట. ఎందుకంటే దెయ్యాలు అవి ఉంటాయి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అయితే మా ఆయనేమో ఇంకా తీయి ఇంకా తీయి అనబోతురికి నాకైతే చాలా టెన్షన్ అయితే వచ్చేస్తుంది. ఆ సెల్ ఎక్కడ పడిపోతుందో ఆ నీటిలోని, లేదంటే ఏదైనా కాలు స్లిప్ అయ్యి పడితే అక్కడ ఏమీ లేదు మాట, అడ్డు అంటే బావిలా లేదు, జస్ట్ ఒక పొలం గట్టులా ఉంది. అందుకే చెప్తున్నాను, పొలం గట్టుకు ఆనుకొని ఉందన్నమాట. అది బావి అనేది ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయరు. చూసారా ఇక్కడ ఒక మట్టిలా కనబడుతుంది కదా, అది పొలం గట్టు మాట. సో మేము వెళ్ళడమే దాని మీద నుంచి వెళ్ళాము. అది కూడా నేను బావి అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అటు నుంచి వచ్చిన తర్వాత మా ఆయన చెప్తున్నారన్నమాట, ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే అందులో పడిపోతాం. ఇంకా ఇంకా అర్థమైతే ఇంకేమీ లేదు. ఆ పొలం గట్టుకి ఆనుకొని ఆ నుయ్యి ఉంది. అది నుయ్యిలాగా అయితే పక్కన గోడలు కానీ ఇంకేమీ లేవన్నమాట. చుట్టూ పొదలు కప్పేసి ఉన్నది. మా ఆయనకు తెలుసు కనుక నేను జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి తీసుకొని వస్తారు. మెయిన్ ఏంటంటే అది చూడగానే అమ్మో ఇది బావా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది మాట నాకు. చాలా భయంకరంగా ఉంది. ఎందుకంటే పొలం గట్టుకు ఆనుకొని ఒక భూమిలోకి ఉన్నట్టు ఉందండి అది. దాని పక్క నుంచి ఎలా ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మనం పడిపోతాం అన్నమాట. ఒకవేళ కాలు ఏమైనా స్లిప్ అయినా చేసినా మళ్ళీ బాధ కదా, భయమేసింది. వద్దు బాబాయ్ ఇంకా మరి నేను వీడియో తీయదలుచుకోలేదు అనేసి అంటే కావాలని మళ్ళీ ఆ చెట్లు తీసి తప్పించి తియ్యి తియ్యి అనేసి తీపిచ్చారన్నమాట ఈ వీడియో అయితే. అది కూడా నేను తీసాను, కాకపోతే ఎక్కడో మిస్ అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి ఈ వీడియో అంతేనండి. Okay, bye bye.